ఏలూరు జిల్లా మండవల్లి మండలం కొవ్వాడలంక గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొని గ్రామస్తులకు వంద రోజులు చేసిన వంద మంచి పనులను కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు వివరించారు. ఈ సందర్భంగా కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ప్రభుత్వాన్ని అన్ని శాఖలు నిర్వీర్యం చేసింది, అభివృద్ధి లేక గ్రామ పంచాయతీలు విలువలాడాయి. ప్రస్తుతం NDA ప్రభుత్వం వంద రోజుల్లో ప్రతి హామీ నెరవేర్చే విధంగా అడుగులు వేస్తుంది. త్వరలోనే ప్రతి పేదవాడి కష్టాలు తొలగి అందరూ సంతోషంగా ఉండే రోజులు వస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో NDA నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా ఎంఆర్ఓ గారు జేసీ గారు డిసైడ్ చేస్తారంటే నేనేం చెప్తే అదే చేస్తాను, అది న్యాయం అవుతుంది. పోతే చేస్తారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ యాక్ట్ తీసుకొస్తే దాన్ని రద్దు చేశారు. ఏ అలాగే డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణం ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు అమరావతి పదిహేను కోట్లు ఇచ్చారు. అమరావతి మంచికి చెడుకి అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇస్తే బ్రహ్మాండంగా బిల్డింగ్లు రోడ్లు ఉంటే ఐదేళ్ళు ఏం మాట్లాడకపోతే మొత్తం అమరావతి అంతా అడవి అయిపోయింది. మనం చెరువు చూసేది ఎంత బంగారంగా ఉండేది. చెరువులు మానేస్తే అన్ని పిచ్చ అదే ముళ్ళకంపలు మొక్కలు వచ్చేస్తాయి. అమరావతి అంతా ఇప్పుడు వాటిని బాగు చేయడానికి అంటే చేసిన దుర్మార్గాన్ని బాగు చేయడానికి నాలుగు వందల ప్రొక్లైన్ డే అండ్ నైట్ పనిచేస్తాయి ఆ జంగిల్ క్లియరెన్స్ కోసం. అంటే జంగిల్ అంటే అడవిని తీసేయడానికి. అలాగే ఆ పోలవరానికి నాశనం చేశారు. డయాఫ్రమ్ వాల్ అని ఆరు అడుగులు వెడల్పున కాంక్రీట్ పైనుంచి కిందకి ఈ చివరి నుంచి ఆ చివరికి. ఎందుకంటే లీకేజ్ వస్తే ఆ డ్యాము కొట్టుకుపోతే కింద రాజమండ్రి కొవ్వూరు మునిగిపోతారు. అందుకని డయాఫ్రమ్ వాల్ కట్టాలంటే దాన్ని నాశనం చేశారు. ఏమి చేయకుండా దాని మీద నీళ్లు కొల్లి అంటారు చేసేసి డ్యామ్ కంప్లీట్ చేసుకుంటే అది ఏమయ్యేది కదా. అలా దానికి ఇప్పుడు మొత్తం అంతా మళ్ళీ పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఏ అలాగే ఇంకా చాలా చిన్న వాట్సాప్ లో ఇది నారా లోకేష్ గారు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు మందికి ఐఐటి ఎన్ఐటి ఎట్లు ఉద్యోగాలు ఇచ్చారు. చాలా ఉన్నాయి. ఏ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై మూడున అన్ని గ్రామాల్లోనూ ఒకేసారి పెట్టి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉపాధి హామీ నరేగా ఉపాధి హామీ మనకి ఇప్పుడు ఈ పదిహేను లక్ష కోట్లు పదిహేను లక్షలు ఇస్తున్నాం, అవి మొత్తం రాష్ట్రం అంతా నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. ఏ అదొక రికార్డ్ అనమాట. ఏ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళు మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా తీసుకున్న అర్జీలు యాభై వేలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉందా, ఎక్కడికైనా వస్తే పరదాలు కడతాం, ఎవరు జనం ఉండేవాళ్ళ వాళ్ళు నల్ల. ఇప్పుడు ఎవరు వచ్చినప్పుడు నువ్వు పచ్చ చున్నీ వేసుకున్నావు, కొందరు నల్ల చున్నీ వేసుకుంటే రాకెళ్ళవు, ఎందుకంటే వాళ్ళ భయం నల్ల చున్నీ తీసి ఊపుతారేమో, నల్ల బ్యాజీలు ఊపారు. అందుకని అంత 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 అసహ్యంగా పరదాలు కట్టి ఎవరికి కనపడకుండా చెట్లు కొట్టేసి షాపులు మూసేసి చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊరు వెళ్తే ఎలా జరుగుతాను చూడండి, ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేదు. ఆయన తీసుకుంటే ఆయన లోకేష్ గారు యాభై వేల దరఖాస్తులు తీసుకున్నారు. అలాగే పంచాయతీల దగ్గర మన దగ్గర ఆ డబ్బు తీసేసుకున్నాను. ఈ ప్రభుత్వం వచ్చి పన్నెండు వేల కోట్లు తీసుకుంది ప్రభుత్వం, పాత ప్రభుత్వం. వీళ్ళు వచ్చిన తర్వాత పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఈ ఏడాదికి పంచాయతీలు రిలీజ్ చేశారు. లేకపోతే పంచాయతీ ప్రెసిడెంట్ గారు ఉన్నాయా మీ నిధులు?
లేవు సార్, లేవండి, ఇప్పుడు వస్తున్నాయండి.
ఇప్పుడు వస్తాయి. ఆ.